ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్లోని మంకమ్మ తోట దగ్గరున్న శ్రీ చైతన్య డిగ్రీ కాలేజ్ దగ్గరలో వంటకం అనే గ్రాండ్ రెస్టారెంట్ ఈరోజు ఓపెనింగ్ కాబోతుంది. సో ఈ ఓపెనింగ్ కి ఈరోజు బిగ్ బాస్ విన్నర్ నిఖిల్ రాబోతున్నాడు. అదేవిధంగా మన కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు రాబోతున్నారు. సో ఈరోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. మరి ఏంటి వంటకం రెస్టారెంట్ స్పెషల్? కరీంనగర్లో చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి, బట్ ఫుడ్ లవర్స్ కరీంనగర్లో చాలా ఎక్కువ. బట్ ఏమేమి స్పెషల్స్ ఉన్నాయి, అసలు ఏంటి ఈ వంటకం రెస్టారెంట్ అనే విషయాలన్నీ కూడా ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. Let's come. ప్రస్తుతం మనతో వంటకం రెస్టారెంట్ ఓనర్ జ్యోత్స్న అవినాష్ గారు ఉన్నారు. సో జ్యోత్స్న గారిని అడిగి ఎందుకు వీళ్ళు స్టార్ట్ చేయాలనుకున్నారనే విషయాలన్నింటి కూడా ఒకసారి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
ఎందుకు ఈరోజు మీరు వంటకం రెస్టారెంట్ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది? ఏమేమి స్పెషల్ ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి? పబ్లిక్ ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఎందుకు అంటే ఎక్కువ ఫుడ్ మీద మాకు ఇంట్రెస్ట్ అండి. అంటే వంటకం అనే పేరు ఫస్ట్ అనుకున్నాము. తర్వాత దానిపైన పెట్టాము. మెయిన్‌గా ఏంటి అంటే ఇక్కడ స్పెషల్స్ వచ్చేసి పొట్లం బిర్యానీ. పొట్లం బిర్యానీ అంటే ఇట్లా మనకి కరీంనగర్‌లో ఎక్కడ దొరకదు. అది స్పెషల్. ఆమ్లెట్ వేసి ఆమ్లెట్‌తో పొట్లం కట్టేసి పొట్లం బిర్యానీ, ఉల్వచారు రెసిపీస్. ఉల్వచారులో చాలా రెసిపీస్ ఉన్నాయి. వెజ్, నాన్ వెజ్ చాలా రెసిపీస్ ఉన్నాయి. ఇంకా చాలా ఐటమ్స్ కరీంనగర్‌లో దొరకనివి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్‌తో మేము మీ ముందుకు వస్తున్నాము వంటకం రెస్టారెంట్‌తో. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ మీరు ట్రై చేస్తూనే ఉంటారు. ఒక్కసారి విజిట్ చేసి ఎంకరేజ్ చేయండి. మీకు ఎప్పటికీ అందుబాటులో ఉంటుంది వంటకం రెస్టారెంట్. Thank you.
ప్రస్తుతం ఈరోజు కరీంనగర్ లో వంటకం రెస్టారెంట్ గ్రాండ్ గా ఓపెన్ అయింది. సో ఓపెన్ చేయడానికి మన అందరికీ కూడా తెలుసు బిగ్ బాస్ విన్నర్ నిఖిల్ గారు రావడం జరిగింది. ప్రస్తుతం అంతా నిఖిల్ గారు ఉన్నారు. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది సార్ మా కరీంనగర్ కి రావడం?
నమస్తే అమ్మా. ఫస్ట్ టైం వచ్చా, చాలా ప్రేమ అభిమానం చూపించి నన్ను తీసుకొచ్చారు. చాలా చాలా బాగా అనిపిస్తుంది.
మీ ఫ్యాన్స్ అందరు ఎప్పుడెప్పుడు నిఖిల్ గారు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నారు. సో ఇంతమంది ఫ్యాన్స్ ఎలా అనిపిస్తుంది ఇవంతా?
ఆబ్వియస్లీ బ్లెస్డ్. అంటే నన్ను ప్రేమించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అనేదే ఒక ఆస్తి నాకు. సో నేను ఇప్పటిదాకా ఏదైనా సాధించానంటే వీళ్ళ ప్రేమనే. సో చాలా హ్యాపీగానే అనిపిస్తుంది.
Thank you, thank you. ఈరోజు వంటకం రెస్టారెంట్ ఈరోజు ఓపెనింగ్ అవడం జరిగింది కదా, నిఖిల్ గారు అండ్ గంగుల కమలాకర్ రావడం జరిగింది. సో ఫస్ట్ కస్టమర్ ఈరోజు వీళ్ళు ఫుడ్ ఆర్డర్ తీసుకున్నారు ఈరోజు.
సో చూద్దాం. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది సార్?
నమస్తే అండి.
ఈ రోజే స్టార్ట్ అయింది, మీరు ఇప్పుడే ఫుడ్ తీసుకెళ్తున్నారు.
బాగుంటుందండి కరీంనగర్లో ఏదైనా కొంచెం బాగానే ఉంటుంది ఫుడ్, అది ఏది పెట్టినా కూడా. ఇది మా ఫ్రెండ్ వాళ్ళదే మళ్ళా. సో
అంటే మీరు ఫస్ట్ పర్సన్ కదా, ఎలా అనిపిస్తుంది?
ఎక్సైటింగ్గా ఉంటుందండి ఎట్లయినా.
Thank you, thank you sir. నమస్తే, ఎలా ఉంది సార్? ఈ రోజే స్టార్ట్ అయింది, ఈ రోజే మీరు తీసుకెళ్తున్నారు.
మేము ఇంతకుముందే టేస్ట్ చేసినాము, ఆర్డర్ చేయకముందే దీని శాంపిల్ చూసాము, చాలా బాగుంది. ఈ ఫుడ్ ఇక్కడ కరీంనగర్లో నెంబర్ 1 అయితే అని అనుకుంటున్నాము, బాగా ఫేమస్ అయితే.
Thank you.
Hi అందరికీ, నేను మీ నిఖిల్ మాలియకల్. సో ఈరోజు నేను మీ అందరి ప్రేమ అభిమానంతో కరీంనగర్ వచ్చాను. నా ఫ్రెండ్, మా ఫ్యామిలీ కొత్తగా మీకోసం ఇంటి వంటలాగా ఒక డిష్ని, మీకు కావాల్సిన వంటని చేసి మీ ముందు పెట్టి మీకు కడుపు నిండా తినిపించి హ్యాపీగా పంపించాలని వంటకం అనే పేరు పెట్టి ఒక రెస్టారెంట్ కరీంనగర్లో ఈరోజు ఓపెన్ అయింది. I'm very happy that my family is feeding lot of people now from now and చాలా మంచిగా జరగాలి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు కావాలని కోరుకుంటూ అండ్ ఇక్కడికి వచ్చిన అన్ని మీడియా మిత్రులకి అందరికీ thank you so much. ఈ రోజు వచ్చి ఈ మన ఈ ఓపెనింగ్ ని కొంచెం గ్రాండ్ గా, కొంచెం కలర్ఫుల్ గా, కొంచెం లవ్ తో చేసినందుకు thank you so much. And thank you so much Karimnagar for having me here. Thank you so much for inviting.
Thank you.
Thank you, thank you, thank you so much అందరికీ. Thank you so much. భోజనం చేసి వెళ్ళండి. Thank you, thank you.
నమస్తే కరీంనగర్, మీకోసం మేము వంటకం తీసుకొచ్చినాము. ఇది మీ హోమ్ లో ఉన్నట్టే తిన్నట్టే ఉంటది ఫుడ్. ఇందులో ఎలాంటివి మేము మిక్స్ చేయము, మనం ఇంట్లో తిన్న ఫీలింగే వస్తుంది, ఇంకా దానికన్నా బెటర్ గా ఉంటుంది. సో అందరూ please come and do visit వంటకం. అండ్ మీకోసం కొన్ని కరీంనగర్ తెలంగాణ డిషెస్ మేము ఇక్కడ లాంచ్ చేసాము. So please do visit and support us. Thank you.
So చూసారు కదా, ఈరోజు వంటకం రెస్టారెంట్ ఓపెనింగ్ కి మనం రావడం జరిగింది. చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ తో ఉలవచారు బిర్యానీ కానీ, పొట్లం బిర్యానీ కానివ్వండి, మన కరీంనగర్ లో ఎక్కడా దొరకని the different varieties of taste తో వీళ్ళు ఫుడ్ అందించడం జరుగుతుంది. సో డెఫినెట్లీ కరీంనగర్ లో ఉండే పబ్లిక్ అందరూ కూడా ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కెమెరా పర్సన్ ప్రేమ్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.